అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓం నమః శివాయ. Sanatana Devalayala Rajamargam YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మరొక అద్భుతమైన పురాతనమైన దేవాలయంతో మీ ముందుకొచ్చాను. 11వ శతాబ్దం నాటి marakatha shivalingam, బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం. ఈ వీడియో మీ దాకా చేరింది అంటే ఒక అద్భుతం మీకు జరగబోతుందనే అర్థం. స్కిప్ చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ దేవాలయంలో ఒక వింతమైన అనుభవం నాకు ఎదురైందండి. మనం కోరుకున్న కోరిక తీరుతుందో లేదో ఒక రాయి మీద చేయి పెట్టగానే రాయి గుర్రన తిరుగుతుంది. ఆ కోరిక నెరవేరలేదనుకో రాయి అసలు కదలదండి. ఈ అద్భుతమైన దేవాలయంలో ఎన్నో వింతలు విశేషాలు ఉన్నాయి. ఈ దేవాలయం ఎక్కడుంది, ఈ దేవాలయానికి ఎలా చేరుకోవాలి, ఈ దేవాలయం యొక్క చరిత్ర ఏంటో పూర్తిగా తెలుసుకుందాం. నాతో రండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో పురాతనమైన అద్భుతమైన దేవాలయాలను ముందు ముందు మీ ముందుకు తీసుకొస్తున్నాను.
పుట్టి పెరిగిన ఊరంటే ఎవరికి అభిమానం ఉండదు చెప్పండి? నేను అంతే. నాకు కూడా శంకర్పల్లి అంటే అంతే అభిమానం. మా ఊరు వచ్చానంటే నాకు ఎంత సంతోషంగా ఉంటుందో మాటల్లో చెప్పలేను. ఈరోజు ఇంత హ్యాపీగా ఈ దేవాలయాన్ని మీకు చూపించాలనుకుంటున్నాను అంటే మా శంకర్పల్లికి చాలా చేరువలో కొన్ని వేల సంవత్సరాల నాటి మరకత శివలింగాన్ని నేను మీకు చూపించబోతున్నాను. శివలింగ దర్శనం పాపహరణమని అంటారు. అలాంటిది మరకత శివలింగ దర్శనం మరింత అమూల్యం, అత్యంత విశిష్టమని చెప్పొచ్చు. మరకత శివలింగ దర్శనం జన్మ జన్మల పుణ్యఫలమని నమ్ముతారు. అందుకే మహాదేవ రక్ష రక్ష, మరకత శివలింగ రక్ష రక్ష అంటూ మరకత శివలింగాన్ని పూజిస్తూ ఉంటారు. అంతటి మహిమాన్వితమైన మరకత శివలింగం వేల ఏళ్ల నాటి పురాతనమైనదైతే దానికి మరింత ప్రాశస్త్యం ఉంటుంది. అలాంటి శివలింగం రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం చందిప్ప గ్రామంలో కొలువై భక్తుల పూజలు అందుకుంటూ ఉంది. వందల ఏళ్ల క్రితం శివ పూజలతో వెలుగొందిన ప్రాంతం ఇది. నవరత్నాలతో అత్యంత విలువైన మరకతంతో మలచిన శివలింగం ఇది. స్వయంగా శ్రీరాముడే ఈ మరకత శివలింగాన్ని పూజించి అభిషేకించాడని పురాణాలు చెబుతున్నాయి. నవరత్నాల్లో ముఖ్యమైనది మరకతం. మరకత శివలింగాన్ని పూజిస్తే శుభప్రదమని పురాణాల్లో చెప్పబడింది. ఈ దేవాలయం హైదరాబాద్ నుండి 40 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఈ వీడియో మీ వరకు వచ్చింది, మీరు ఈ దేవాలయాన్ని చూస్తున్నారు అంటే మీకు ఏదో అదృష్టం రాబోతుందని అర్థం. మరకత శివలింగ దర్శనంతో రాజ్యాధికారాలే సిద్ధిస్తాయని రాజులు నమ్మేవారు. ఈ శివలింగాన్ని పూజించడం వల్ల ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారని నమ్మేవారు. దోష విముక్తికి కూడా మరకతాన్ని ధరించేవారు. ఏలినాటి శని దోషాలు, గ్రహ పీడనాలు, పాపాలు, కుటుంబ సమస్యల నుండి బయటపడటానికి కూడా ఈ మరకత శివలింగాన్ని పూజిస్తారు. భక్తులందరూ ఇక్కడ ఈ దేవాలయానికి వస్తే ఈ శివలింగాన్ని పూజించి స్వయంగా అభిషేకించవచ్చు. ఈ దేవాలయంలో ఒక అద్భుతాన్ని మీకు చూపిస్తానన్నాను కదా. మనం దేవాలయం లోపలికి వెళ్ళగానే ఎడమవైపు కాలభైరవుడి దర్శనమైతే అవుతుంది. ఈ కాలభైరవుడి స్వామి ముందు కాలచక్ర రాయి అని ఉంటుంది. ఈ శివయ్యకి మనస్ఫూర్తిగా మొక్కొని ఈ కాలచక్ర రాయి మీద చేయి పెడితే మనం కోరుకున్న కోరికలో ఎలాంటి స్వార్థం లేదు అంటే తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుంది. ఆ కోరిక నెరవేరుతుందా లేదా అనేది మనకి ఇక్కడ తెలిసిపోతుంది. మనం కోరిక కోరుకుని ఈ రాయి మీద చేయి పెడితే కోరిక నెరవేరితే ఈ రాయి ఇలా చుట్టూ తిరుగుతుంది. కొంతమందికి అయితే రాయి అసలు కదలలేదు. నాకైతే చాలా విచిత్రంగా అనిపించింది. ఎంతమంది భక్తులు అలా చేతులు పెడుతుంటే నిలబడి చాలాసేపు చూశాను.
కొందరు
ఎంతోసేపు చేతులు పెట్టి అలా నిల్చున్న రాయి మాత్రం కదలలేదు. వాళ్ళ మొహాల్లో చాలా బాధ కూడా నాకు కనిపించింది. నేను కూడా అలా దేవుణ్ణి ఒక కోరిక కోరుకొని చాలా టెన్షన్ అనిపించింది, అసలు అవుతుందా, రాయి తిరుగుతుందా లేదా అని. కానీ ఆ దేవుడు నన్ను అనుగ్రహించాడు.
చిదానందరూపా శివోహం శివోహం చిదానందరూపా శివోహం శివోహం న చ ప్రాణసంజ్ఞో న వై పంచవాయు న వా సప్తధాతు న వా పంచకోశ న వా చిదానందరూపా శివోహం శివోహం చిదానందరూపా శివోహం శివోహం.
నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఇక్కడికి వచ్చి కోరిక కోరుకున్న వాళ్ళు చాలా మంది మాకు కోరిక తీరింది అని మళ్ళీ వచ్చి దర్శనం చేసుకున్న వాళ్ళు చాలా మంది ఇక్కడ నాకు కనిపించారు. అద్భుతమైన అనుభూతి, ఎంతో ఆనందంతో స్వామివారిని దర్శించుకుందామని వెళ్తున్నాను. నాతో రండి. ఈ దేవాలయంలో మరకత శివలింగానికి మనతోనే అభిషేకం చేయిస్తారు. ఈ స్వామివారిని ప్రదోష కాలంలో పూజిస్తే ఫలితాలు అమోఘంగా ఉంటాయట. నిండు పౌర్ణమి నాడు సూర్యోదయాన లేలేత కిరణాలు ఈ శివలింగం మీద పడుతున్నప్పుడు అభిషేకం చేసిన, దర్శనం చేసుకున్న అన్ని శుభాలే కలుగుతుంటాయని పండితులు చెప్తుంటారు. పౌర్ణమి నాటి వెన్నెల్లో చంద్రుడి నీళ్ళలో మరకతలింగ దర్శనం మహాపుణ్యమని అంటారు. అందుకే పౌర్ణమి నాడు ఈ గుడిలో లైట్లు ఆపి చంద్రుడి వెలుగులు మరకత శివలింగం మీద పడుతున్నప్పుడు దర్శనం చేసుకునే అవకాశం కల్పిస్తుంటారు. పౌర్ణమి దర్శనం కోసం ఇక్కడ భక్తులు వందలాదిగా తరలి వస్తుంటారు. ఈ ఆలయంలో ఈశ్వరుడితో పాటు అమ్మవారు, వినాయకుడు, నవగ్రహాల దర్శనాలు కూడా జరుగుతాయి. ఈ దేవాలయం లోపలి చిన్నపిల్లలకు అన్నప్రాసన కూడా జరుపుతుంటారు. స్వామివారి ఊరేగింపు విగ్రహాలను ఇప్పుడు మనం చూస్తున్నాం. చందిప్ప మరకత శివలింగానికి చాలా ప్రాముఖ్యత ఉంది. మొదట శ్రీరాముడు ఇక్కడ ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించాడని, ఆ తర్వాత చాణక్యుల కాలంలో ప్రచారంలోకి వచ్చిందని అంటారు. ఈ దేవాలయం గురించి ఇంకో వీడియో కూడా మన ఛానల్లోనే అప్లోడ్ చేశాను. పూర్తి వివరాలు ఉంటాయి, దయచేసి ఆ వీడియో కూడా చూడండి. ఈ అద్భుతమైన దేవాలయాన్ని మీరు కూడా ఒకసారి వచ్చి దర్శించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ సమాచారం చాలా మందికి చేరుతుంది. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్ల రూపంలో నేను చేసే వీడియోలు ఎలా ఉన్నాయో దయచేసి నాకు తెలియజేయండి. మరిన్ని అద్భుతమైన పురాతనమైన దేవాలయాలతో మీ ముందుంటాను. సర్వే జనా సుఖినో భవంతు.